ఈరోజు మేమైతే అవని చేయాలనుకొని ఒక గొర్రెను పట్టుకొచ్చినాము. దీనికి 4500. మరి గొర్రెలోకి, మటన్లోకి ఇక నూనె, ఇక కారం పొడి, గ్లాసాలు, ఇక ఇస్తరాకులు అన్నీ కావాలి. ఈడ మా చేను కాడ వేస్తున్నాము. అన్నం వండినాము. వీళ్ళంతా మా నాయన వాళ్ళు, మా చిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళు. ఇక వాళ్ళందరూ వంటలు చేస్తుండ్రు, ఇక కొందరు తింటుండ్రు ఆకలైందని. ఇక అవ్వకాడికి వచ్చినాము. రాగానే ఇక అవ్వకాడ ముగ్గేసినాము ముందల. అవ్వకు పందిరేసినాము చూడండి. ఇక ఏటను పడేసినాము. ఇక ఈ కట్కాయన ఇక ఏటని తోలు తీస్తున్నాడు. ఇక ఈడ ఇంతకుముందు బోడిన కాడ ఈ కట్కాయతోని ఇక ఆడికెళ్ళి తెచ్చి ఈడ కూర కొడుతున్నాము. ఇతని పేరు పాండారి అంటారు.
ఫేమస్ పాండారి మామ
ఈడ మా వాడు మాత్రము చెప్తే వింటాడు. అరే ఉదయం కాలుస్తాంరా, పగులు కాదు కాలుస్తాంరా అంటే చెప్తే వింటాడు.
ఏ మంచిగా
ఆల్రెడీ కొట్టిన కూర ఉంది, వండినాము కాబట్టి మా చేనుల పక్కల పేరు వచ్చిన వాళ్ళకు తినబెట్టిన.
అయిపోయిందా?